ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నెల కాలం పూర్తయింది. మనము ప్రొద్దుటూరు నియోజకవర్గానికి చెప్పిన హామీలను నెరవేర్చాల్సిన దిశగా సమీక్షలు, సమావేశాలు జరిపినాం. కొన్ని కార్యాచరణ మొదలవుతా ఉంది. ఇందులో భాగంగా ఎమ్మెల్యే గారు నాన్నగారితో మున్సిపల్ ఆఫీసులో సమావేశాలు జరిపినారు. దాని తర్వాత నేను కూడా 2-3 సార్లు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తోటి కొన్ని సమీక్షలు చేసినాం. దానికి ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రొద్దుటూరుకు ఆల్రెడీ మనం ఒక డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచాలా, శాశ్వతమైన ఒక పరిష్కారం తీసుకురావాలనే ఉద్దేశంతో ఇది ఒక ఎన్నికల హామీగా ఇచ్చినాము. దాన్ని నెరవేర్చడానికి ఇప్పటి నుంచే చర్యలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దానికోసం మున్సిపల్ ఆఫీస్లో సమీక్ష మొదలుపెట్టాము. ఆల్రెడీ డ్రైనేజీకి కాంట్రాక్ట్ వర్క్ పిలిచారు. కాంట్రాక్ట్ వర్క్ పిలిచినారు కాబట్టి దాన్ని ఆల్రెడీ 136 కోట్లతో పిలిచినారు. అది సమగ్రంగా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసినాము. ఇంతకుముందు మున్సిపాలిటీ పదవీ కాలం జనరల్గా జరుగుతూ ఉంది అంటే, ఎక్కడైనా ఒక డ్యామేజ్ జరుగుతుంటే అక్కడ కాలువ లేదు అంటే ఆ చిన్న స్ట్రిప్ మాత్రం ఒక 60 లక్షలు 70 లక్షల రూపాయల వాల్యూ వర్క్ అయినా ఆ స్ట్రిప్ తయారు చేయడము, ఆ స్ట్రిప్ మళ్ళీ ఇంకా ప్రీవియస్ దాంతో మ్యాచ్ కాకపోవడం, పాత దాంతో కలవకపోవడం వల్ల ఆ లెవెల్స్ ఈ లెవెల్స్ మ్యాచ్ కాకపోవడం వల్ల నీటి పారుదల సక్రమంగా జరగక ఎక్కడి నీళ్ళు అక్కడే నిలబడిపోతా ప్రొద్దుటూరు డ్రైనేజ్ బయటకు పోయేదానికి, పూర్తిగా బయటకు పోయేదానికి అవకాశం లేక ఎక్కడికక్కడే నీళ్లు నిలబడతా చిన్న వర్షానికి కూడా ప్రొద్దుటూరు నీటిమయం అయిపోతూ ఉంది. దీనికి సొల్యూషన్ కావాలంటే 136 కోట్లతో సమీక్ష చేసినారు. దాన్ని సమీక్షిస్తే అయితే ఏంటంటే ఓన్లీ ప్రొద్దుటూరు మున్సిపల్ దీనికి మాత్రమే చేసినారు, మున్సిపల్ ఏరియాకి మాత్రమే. కానీ ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి అనుబంధంగా సోమవారం పంచాయతీ ఉంది. ఈశ్వరుడి నగర్, పెన్నానగర్ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో కలిసిపోయినాయి. గోపురం పంచాయతీలో Bhagat Singh colony, Lingareddy Kotala, Bhagat Singh colony, housing board ఇవన్నీ కూడా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో కలిసిపోయినాయి. అదేవిధంగా కొత్తపల్లి పంచాయతీలో డిసిఎస్ఆర్ కాలనీ, ఈ టీచర్స్ కాలనీ ఇవన్నీ కూడా ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. వీటికి కూడా సరైన డ్రైనేజ్ వ్యవస్థను రూపొందించకుండా వాటికి ఆ దాంట్లోంచి వచ్చే నీళ్లకు మనం పరిష్కారం చూపించకపోతే మళ్ళీ ఇదంతా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ఎంత చేసుకున్నా కూడా మళ్ళీ ప్రొద్దుటూరులో నీటిమయమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సమగ్రమైన లెవెల్స్ తీసి ఎక్కడి నుంచి నీళ్ళు ఎటువైపు పోవాలా ఇవన్నీ సక్రమంగా చేసి చేయమని చెప్పి కోరడమైంది. దానికి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మున్సిపల్ ప్లాన్ ప్రకారము, వాళ్ళు తీసిన సర్వే లైన్స్ ప్రకారము వాళ్ళ కన్సల్టెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది.
సో వాళ్ళు ఇప్పుడు మనం వాటిని కలిపితే పరిధి వాల్యూ అమౌంట్ పెరగచ్చు. ముందుగా 136 కోట్లతో టెండర్ పిలిచినారు. మరి వీటన్నిటికీ ఇంకా కలిపితే అమౌంట్ పెరుగుతుందన్న క్వశ్చన్ వచ్చింది. అయినా అమౌంట్ పెరిగినా కూడా తప్పదు. ఎందుకంటే ప్రొద్దుటూరు రింగ్ రోడ్డుకు లోపల ఉండే మొత్తం ప్రాంతానికి ఒక డ్రైనేజ్ వ్యవస్థ తీసుకోకపోతే ఎప్పటికీ ఈ సమస్య పరిష్కారం కాదనే ఉద్దేశంతో మొత్తం అంతటికీ కలిపి ఒక సమగ్రమైన ప్లాన్ను తయారు చేయమని చెప్పడం జరిగింది. కాంట్రాక్టర్ ఇతనే ఉండొచ్చు, లేకపోతే కొత్తగా మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా టెండర్లు పిలిచినా కూడా ఇబ్బంది ఏం లేదు. ఏది జరిగినా మొత్తంగా ప్రొద్దుటూరుకి శాశ్వతమైన డ్రైనేజీ పరిష్కారం కావాలి, మురుగునీటి వ్యవస్థకు ఒక పరిష్కారం కావాలనే దాంట్లో చర్యలు తీసుకోవడం. ఈరోజు మొత్తం అంతా సర్వే కూడా చేసి చెప్పినాము. ఆ సర్వేల వర్క్లు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది ఈ విషయంలో జరిగే పురోగతి అని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది. రెండవది, ప్రొద్దుటూరు కొత్త మార్కెట్ను ఒకటి మొదలుపెట్టినారు. దాన్ని కూడా పని నిలుపుదల చేసినాము. దాన్ని కూడా సమీక్షిస్తామనే ఉద్దేశంతో మాట్లాడినాం. ఆ విషయం కూడా తెలుసుకోవడం జరిగింది. వాళ్ళతో కాంట్రాక్టర్లతోనూ ప్లాన్స్ అప్రూవల్ చేసిన కన్సల్టెన్సీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఎవరు చేసినా అది పాత ప్రభుత్వం చేసిందని మనకు దాని మీద కక్ష లేదు, దాన్ని నిలబెట్టాలనే కోరిక లేదు. పాత ప్రభుత్వం చేసినా పాత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అది జరిగినా కూడా ఆ ప్లాన్ అయితే చాలా బాగుంది. అది దాన్ని ముందుకు తీసుకుపోయేదానికి నిర్ణయించినాం. అయితే దానికి కొన్ని మార్పులు చేయమని కూడా సూచించినాం. ఎందుకంటే ఆ ప్లాన్లో మన ప్రొద్దుటూరు శివాలయం రోడ్లో కానీ ఆ చుట్టుపక్కల కోనేటి కళ వేదిక, ఆ చుట్టుపక్కల పార్కింగ్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది ప్రభుత్వ స్థలము, దాంట్లో కొంత మార్కెట్ వరకు పార్కింగ్ ఏర్పాటు చేసినారు. కానీ ప్రభుత్వ స్థలాలను ప్రైవేట్ స్థలాల్లో పార్కింగ్ పెట్టడం అనేది చాలా ఖరీదైన విషయం, కష్టం కూడా. ఇప్పుడు ఆ ఏరియాలో మనకు స్థలాలు కూడా దొరకవు. ఇది ప్రభుత్వ స్థలంలో ఒక కొత్తగా చేసే కన్స్ట్రక్షన్ కాబట్టి అట్లీస్ట్ దీంట్లోనైనా కొంత పార్కింగ్కి అదనంగా మనం స్పేస్ కన్నా ప్రొవైడ్ చేయగలిగితే ఆ ప్రాంతం అవసరమైతే మున్సిపాలిటీ అనేది వాళ్ళు దీన్ని ఒక పెయిడ్ పార్కింగ్గా వాడినా కూడా పర్వాలే, కొంత పార్కింగ్ కూడా సౌకర్యం పెరుగుతుందనే ఉద్దేశంతో మళ్ళీ దానికి ఒక అంటే దాంట్లో ఆ ప్లాన్లో కూడా ఎక్కువ అమౌంట్స్ పెంచకుండా, ఖరీదు పెంచకుండా, మున్సిపాలిటీ మీద కానీ ప్రభుత్వం మీద కానీ బర్డన్ పెరగకుండా మినిమం ఒక 2-3 కోట్ల రూపాయల అదనపు ఖర్చుతో పార్కింగ్ ఏరియాను పెంచే అవకాశం ఉందని చెప్పి మనకు తెలిసింది. సో ఆ విధంగా వాటిని మార్చి మళ్ళీ డిజైన్స్ అప్రూవల్స్ అన్నీ తీసుకొని స్టార్ట్ చేయడం చెప్పమని ఆ కాంట్రాక్టర్కు, కన్సల్టెన్సీ వాళ్ళకు చెప్పడం జరిగింది. మూడోది నీటి వ్యవస్థ, మంచినీటి వ్యవస్థ. మంచినీటి వ్యవస్థ కూడా 90 కోట్ల రూపాయలతో వరకు ఆల్రెడీ శాంక్షన్ అయింది. అది దానికి పాత మార్కెట్లో ఒక పాత అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక రిజర్వేర్ ట్యాంక్స్, వాటర్ ట్యాంక్స్ను పాతవి పగలగొట్టి కొత్తవి నిర్మించే చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఆల్రెడీ పాత మార్కెట్లో ఉండే ట్యాంకును పగలగొట్టాలంటే అక్కడ ఉండే స్థలాభావం వల్ల దాన్ని పడగొట్టి మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్ట్ చేయడం అనేది కష్టమైన విషయం కాబట్టి ఆ ఒక్కదాన్ని మాత్రం పక్కకు ఇంకొక ఏరియాకు మార్చి దీన్ని ఈ ట్యాంకును దానికి ఇంకొక 20-30 వేలు సర్వీస్ పనికొస్తుంది కాబట్టి దీన్ని అదనంగా ఇంకొక ట్యాంక్గా వాడుకునేదానికి ఈ రీప్లేస్ చేసే ట్యాంకుని ఇంకొక స్థానంలో ఎక్కడైనా కూడా పరిశీలించి మున్సిపల్ స్థలాల్లో ఎక్కడన్నా ఒక స్థలాన్ని కనుగొని ఆ ట్యాంకును వేరే చోటికి మార్చడం అని కూడా సూచించడం జరిగింది. ఇది ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించిన ఒక సమీక్ష చేసి పురోగతికి సంబంధించి విషయాలను తెలియజేయడం కోసం మేము ముందుకు వచ్చి రావడం జరిగింది. Thank you. నిధులు అనేది తప్పనిసరిగా అది ఒక సమస్యే. ఇప్పుడు కాంట్రాక్టు టెండర్లు పిలిచినారని చెప్పి నిధులు పులోలు కానీ ఆల్రెడీ డిపాజిట్ చేసి ఏం పెట్టలే ఈ వర్కులకు. ప్రభుత్వంతో పోరాటం చేయాలా, తెచ్చుకోవాలా, మనం ప్లాన్స్ తీసుకోవాలా, ప్లాన్స్ అప్రూవల్ కోసం పంపించాలా, అప్రూవల్ తీసుకుని ఒత్తిడి పెంచైనా కూడా నిధులు సంపాదించుకొని మనకు కావాల్సిన పనులు మనం పూర్తి చేసుకోవాల్సి ఉంది. ఎందుకు ఇప్పుడు అమరావతి రాజధాని కడతా ఉన్నారు. అమరావతి రాజధాని కడతా అంటే 1,00,000 కోట్ల రూపాయలు కావాలంటే ప్రభుత్వం దగ్గర నిధులు ట్రెజరీ లేదు కదా. దాని నుంచి తెస్తాం పెడతామంటున్నారు. ఆ తెచ్చిన దాంట్లో మాకు కొంత వేయండి, మాకు కూడా ఇది అమరావతి లాంటిదే అని డిమాండ్ చేసి తప్పకుండా నిధులు తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. సకాలంలో ఇవన్నీ పూర్తి చేస్తామని చెప్పి ఆశాభావంతో ఉన్నాం.